నమస్కారం. ఇది 10 రూపాయల కాయిన్. ఇది దాదాపు 5,000 కోట్ల కాయిన్స్ ఇప్పుడు బ్యాంకులో ఉంది. దీనికి కారణం ఈ వాట్సప్, ఈ ఫేక్ న్యూస్లు, ఈ వదంతులు నమ్మి ఇది చెల్లదనుకుంటున్నాం. కాదు, ఇది చెల్లుతుంది. ఆర్బీఐ ప్రకటన ఇచ్చిన తర్వాత కూడా దీన్ని మనం ఒప్పుకోకపోతే, ఎవరైనా ఒప్పుకోకపోతే అది ఆర్థిక నేరం అవుద్ది.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు బ్యాంకుల్లో 10 రూపాయల కాయిన్స్ 5,000 కోట్లు ఉన్నాయంట. ఎలా ఉన్నాయి? ఇది ప్రజల తప్పు కాదు. అందరూ చెప్తున్నారు సోషల్ మీడియాలో, సోషల్ వాట్సాప్, ఫేస్బుక్లో. నీ ఫేస్బుక్లో, వాట్సాప్లో ప్రోడక్ట్స్ గురించి, ఏవేవో కొన్ని కంపెనీల గురించి, రాజకీయ నాయకుల గురించి ఫేకులు చెప్తూనే ఉంటారు. కానీ ప్రజలు నమ్మరు. అలా అని మీరు సోషల్ మీడియాని పేరు పెట్టి ప్రజలకు మీరు కించపరుస్తున్న అవసరం లేదండి. ముఖ్యంగా నేను చెప్పడం ఏమంటే, ఆ రోజుల్లో నేను 10 రూపాయల కాయిన్స్ ఎత్తిపెట్టినాను, కనీసం అంటే 1000 రూపాయల వరకు. ఏదో మారు అన్నప్పుడు ఏం చేసినాను, నేను బ్యాంకుకి తీసుకెళ్ళాను. ఈ 10 రూపాయల కాయిన్స్ తీసుకొని నోట్లు ఇవ్వండి అని. వాళ్ళు తీసుకోము, చెల్లుతాయి కానీ మేము తీసుకోము అన్నారు. ఏ బ్యాంకులో మా వెళ్ళినా అదే మాట చెప్తున్నారు. బ్యాంకు వాళ్ళు తీసుకోకపోతే ఇంకా ప్రజలు ఎందుకు తీసుకుంటారు? బ్యాంకు వాళ్ళు 10 రూపాయల కాయిన్స్ తీసుకొని మళ్ళీ వాళ్ళు ఎవరికైనా చిల్లర కావాల్సినప్పుడు వాళ్ళకి ఇవ్వాలా. వాళ్ళు తీసుకోకుండా ప్రజలకి ఇబ్బంది పెట్టి ఆ రోజుల్లో, ఈరోజు అంతెందుకండి, బ్యాంకుల్లో 10 రూపాయల నోటు తీసుకుంటేనే కదా మనము తీసుకుంటాం. వాళ్ళు తీసుకొని మళ్ళీ మనకు ప్రజలకు ఇవ్వాల. అలా 10 రూపాయల కాయిన్ వాళ్ళు తీసుకొని మళ్ళీ ప్రజలకు చిల్లర అడిగిన వాళ్ళకి ఇస్తా ఉంటే ఈరోజు 10 రూపాయల కాయిన్ లక్షణంగా చలామణి అయ్యేది. దీనికి కారణము సోషల్ మీడియా కాదు, బ్యాంక్ వాళ్ళే. నేను కనీసం అంటే 5-6 బ్యాంకులు పోయినాను, ప్రతి బ్యాంకులోనూ తీసుకోమన్నారు. బ్యాంకు వాళ్ళు తీసుకోకపోతే ఇంకా ప్రజలు ఎందుకు తీసుకుంటారు? వాళ్ళు తీసుకోవాలా? ఇవి తీసుకోవటం లేదని లాస్ట్లో మీరు తీసుకొని ఇప్పుడు ఆడ మూలగా పెట్టుకుంటే ఏం లాభము? ఆ రోజుల్లో మీరు కన్నా తీసుకొని ఉంటే ఈరోజు హుండీల్లోనూ ప్రజల జోబుల్లోనూ 10 రూపాయల కాయిన్స్ ఉండేది. ఈ బ్యాంకు వాళ్ళు చేసిన తప్పుకి మీరు ప్రజల్ని కించపరచాల్సిన అవసరం లేదు. సోషల్ మీడియాని తప్పు పట్టడం అవసరం లేదు. ఇప్పుడు పాత నోట్లు మీరు తీసుకోకుండా ఉండండి కొన్ని రోజులు, ఎవరు తీసుకోరు. 10 రూపాయల నోట్లు, 50 రూపాయల నోట్లు, 10 రూపాయల నోట్లు పాతవి తీసుకోరు ఎవరు. మీరు తీసుకుంటున్నారు కాబట్టి ఈరోజు అవి చెల్లుతున్నాయి. ముఖ్యంగా నేను చెప్పడం ఏమంటే, ఇక్కడి నుంచైనా మీరు ప్రజలకి ఇచ్చి మళ్ళీ మీరు తీసుకోవాలి. ఎందుకంటే ప్రజలు తీసుకో, మీరే తీసుకున్నారనుకో ప్రజల్లో నమ్మకం ఏర్పడిపోతుంది. 10 రూపాయల కాయిన్ చలామణి కావాలంటే చిల్లర ఇవ్వండి, మళ్ళీ ఎవరు తీసుకోలేదో మళ్ళీ మాకే ఇవ్వండి అని చెప్పండి. అప్పుడు 10 రూపాయల కాయిన్ చెల్లుతుంది. ఓకే, ఖుదా హాఫీజ్.